ఇంకా హౌస్లో ఎవరు ఎలాగన్నా ఉండనియండి, భరణి గారు మటుకు ఒకటే స్టాండ్ మీద అయితే ఉన్నారు. తనూజాని కూతురులాగా, దివ్యానైతే చెల్లెల్లాగా, ఇది ఫిక్స్ అయిపోండి అంతే. భరణి గారికి ఏమాత్రం తనూజ మీద ప్రేమ అస్సలు తగ్గలేదు. ఇంకా మధ్యలో దివ్య వచ్చినా కూడా దివ్యాని కూడా ఇష్టపడుతున్నారు. అంటే ఆ బాండింగ్ అనేది అలా ఉందన్నమాట. ఆయన చెప్పి జెన్యూనే, కానీ జనాభాకు చూసే వాళ్ళకి ఎలా ఉందంటే వీళ్ళ ముగ్గురు కలిసి ఏమైనా డ్రామా ప్లే చేస్తున్నారు, సెంటిమెంట్ డ్రామా. ఇప్పుడు దివ్య ఏంటంటే బయట నుంచి వచ్చింది కాబట్టి మనం ఇలాగ ఉన్నాము అంటే సేఫ్ జోన్లో ఉండొచ్చు అన్నట్టుగా చేస్తున్నారేమో అని అనుకుంటున్నారు. కానీ అక్కడ అలా లేదు. వాళ్ళు ముగ్గురు జెన్యూన్గానే ఉన్నారు. అది చూసే వాళ్ళకి కొంచెం ఓవర్ యాక్షన్గాను ఎగస్ట్రాల్గాను ఉందన్నమాట. ఇక్కడ బయట అంటే అందరూ ఉంటారు కాబట్టి అందరితో అలా ఉండొచ్చు. హౌస్లో ఎక్కువ మంది ఉన్నా కూడా కొంతమందితోనే ఒక సెంటిమెంట్ బాండ్ అయితే ఉంటుంది. అలాంటిది వీళ్ళకి భరణి గారి దగ్గర అయితే వచ్చింది. ఒకరికి నాన్న అనే ఫీలింగు, ఇంకొకరికి అన్నయ్య అనే ఫీలింగు. దాన్ని జనాభా ఏం చేస్తున్నారంటే సెంటిమెంట్గా వాడుకుంటున్నారు అని చెప్పేసి అయితే తప్పుగా అయితే అర్థం చేసుకో.